ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. బెతెస్దా బేతేలు ప్రార్థనా మందిర సంఘ బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి రోజు ఆదివారము మనందరికీ తెలుసు. భౌతికముగా మనము దేవుని మందిరంలో లేకపోయినను మనము ఆత్మీయంగా మరి దేవునికి దగ్గరగా ఉన్నామని నేనైతే నమ్ముచున్నాను. మీరు కూడా ఇంట్లలో ప్రార్థనతో దేవునితో అతి సమీపంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. దేవుడు మరొకసారి మనందరినీ సజీవుల గుంపులో మనలందరినీ ఉంచిన విధానాన్ని బట్టి మరొకసారి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మన జీవితంలో దేవుడు మరొక నూతన దినాన్ని అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ దేవాతి దేవునికి మరొకసారి ఆ బంగారు పాదములకు మరొకసారి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, మరి ఇటువంటి పరిస్థితుల్లో మనిషి తనకున్న జ్ఞానం కానీ ధనము కానీ తనకున్నటువంటి ఆలోచనలు కానీ పక్కన పెట్టి నాడు మనిషి తన ప్రాణమును కాపాడుకున్నటకి నాడు ఇండ్లలో నివసిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు మనందరం కళ్ళతో చూస్తూ ఉన్నాం. మరి ఆనాడు ఎప్పుడూ ఆ దేవాతి దేవుడు బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో రాయించిన విధంగా ఆయన రాకడకు ముందు జరిగినటువంటి సూచనలు మనం వింటూ ఉన్నాం. ఎక్కడ చూసినా మరణ వార్తలు, ఏ దేశంలో నుండి వినినా మరణ వార్తలు మనకి వినిపిస్తూ ఉన్నాయి. రోజుకి ఎంతోమంది ఎంతోమంది ఈ భూమిని ఈ నేలను విడిచి వెళ్తున్నారు. ధనవంతులు కావచ్చు, బీదవారు కావచ్చు, జ్ఞానవంతులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, మరి ప్రపంచపు పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి మనుషులు కావచ్చు. వీళ్ళందరూ తన యొక్క జ్ఞానాన్ని బట్టి కానీ, పేరును బట్టి కానీ, ధనాన్ని బట్టి కానీ వారికి ఉన్నటువంటి ప్రాణాన్ని కాపాడుకోలేని పరిస్థితిలో ఈనాడు నేలను విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. మనందరూ వింటూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులమైనటువంటి మనం మనకున్నటువంటి భక్తి కానీ మనకున్నటువంటి విశ్వాసాన్ని కానీ మనం ఎలా కాపాడుకోగలుగుతున్నాం? ఇటువంటి గొడ్డు దినాల్లో, ఇటువంటి భయంకరమైనటువంటి దినాల్లో మనం ఎలా ఉండగలుగుతున్నాం? క్రైస్తవులుగా చాలామంది ఇంకా క్రైస్తవుల కుటుంబాల్లో మారు మనస్సు పొందలేని బిడ్డలు ఉన్నారు. ఒక తండ్రి తన కుమారుణ్ణి శిక్షిస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు. ఎందుకంటే నా మాట వినాలి, మంచి నడవడి నడవాలి, మంచి మార్గంలో నా బిడ్డలు నడవాలి అని తండ్రి శిక్షిస్తాడు, గద్దిస్తాడు. ఆ గద్దింపుకు లోబడితేనే ఆ కుమారుడు బుద్ధిమంతుడు అవుతాడు. మన ప్రియ పరలోకపు తండ్రి కూడా కొన్ని సమస్యలు మన ఎదుట పెడతా ఉన్నాడు, కొన్ని కష్టములు మన ఎదుట పెడతా ఉన్నాడు, కొన్ని గాయాలు మన ఎదుట పెడతా ఉన్నాడు. అటువంటి సమయంలో మనం ఆ పరలోకపు తండ్రిని వేడుకునే అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
ఈనాడు ఇటువంటి పరిస్థితులను చూసి భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసే మనుషులు ఉన్నారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా దేవుడు నాకు అవకాశం ఇస్తున్నాడు, ఇటువంటి పరిస్థితుల్లో నేను ఎవరిని ఆశ్రయించాలి అన్నటువంటి ఆలోచన ఈనాడు మనుషులకు లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ముఖ్యముగా గరువులో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా గమనించండి. ఇంకా ఎవరైనా మారు మనస్సు పొందకపోతే దేవుడు నీకు ఇస్తున్నాడు ఈ అవకాశం. దేవుడు నిన్ను గద్దిస్తున్నాడేమో. ఈ సమస్యలను చూసి, ఈ యొక్క పరిస్థితులను చూసి నువ్వు దేవుని ఆశ్రయించాలని ఆ పరలోకపు తండ్రి ఆశపడతా ఉన్నాడు. ఒకవేళ ఇంకెవరైనా బాప్తీసం తీసుకోకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. దేవుని రాకడ అతి సమీపముగా ఉన్నామని గుర్తెరిగి, ఇంకా నాకు వయసు ఉందలే, ఇంకా నాకు చాలా అనుభవించాలి ఈ లోకంలో అని అనుకుంటున్నావేమో. మన కళ్ళ ముందు వయస్సుతో సంబంధం లేదు మరణాలకి, జ్ఞానంతో సంబంధం లేదు మరణానికి, ఆస్తులతో సంబంధం లేదు మరణానికి. ఎవరికి ఎప్పుడు ఎలా తడుతుందో మరణం ఎవరికి తెలియదు. కనుక ఇవి దేవుడు మన గురించే మాట్లాడుతున్న మాటలు. ఒకవేళ ఈ మాటలు నీకు దొరకపోవచ్చు, ఒకవేళ ఈ మాటలు విందామన్న తర్వాత రోజుల్లో వాక్యం కరువయ్యే రోజులు రాబోతున్నాయి. జాగ్రత్త, మన జీవితాలను మనం చక్కబరుచుకుందాం. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆశించింది ఏంటో తెలుసా? ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి సమయంలో నా బిడ్డ నా దగ్గరికి రావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. తన తండ్రి చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి కూడా ఈనాడు మనం ఇంకా లోకంలోనే తిరగాలని అనుకుంటున్నాం. ఎంత బుద్ధిహీనత, ఎంత దౌర్భాగ్యం. దేవుణ్ణి ఇంకా బాధ పెడుతున్నాం మనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యవన బిడ్డలారా, ఇంకెవరైనా బాప్తీసం తీసుకోకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం. మారు మనస్సు పొందండి, బాప్తీసం తీసుకోండి. మీ జీవితాలను దేవునికి అప్పగిస్తే అంతకంటే ఆనందం మరొకటి ఉండదు. దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి కూడా దేవుణ్ణి ఆశ్రయించలేని పరిస్థితుల్లో మనం ఉంటే దేవుడు మనల్ని బట్టి ఆనందించడు, సంతోషించడు. కనుక మరి ఒకవేళ బాప్తీసం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన సంఘ బిడ్డలు. మరి వారు ఎంత సిద్ధపడి ఉన్నారో నాకైతే తెలియదు. మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. బాప్తిస్మము పొందిన బిడ్డలు, మారు మనస్సు పొందిన బిడ్డలు, మీరు సిద్ధముగా ఉండి మెలకువ కలిగి ధైర్యముతో దేవుని ఎదుర్కొనేట ఒక రెండవ రాకడలో ఆయన వరుడుగా వస్తున్నాడు. ఆయన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండగలుగుతున్నామా? జాగ్రత్త. ఒకవేళ నాకెందుకులే అని అనుకుంటున్నావేమో, చాలా జాగ్రత్త దేవుని బిడ్డలారా. ఎవరైతే బాప్తిస్మము పొందుకున్నారో వాళ్ళు సిద్ధపడండి. వీలైతే మరి నెక్స్ట్ వచ్చే ఆదివారము వాళ్ళందరికీ బలారాధన ఇవ్వబడుతుంది ఇంటింటికి వచ్చి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మన భక్తిని ఏ విధంగా కొనసాగించుకుంటున్నామో మనం పరిశీలించుకోవాలి. అనేక మంది అనేకమైనటువంటి దేశాలు ఎంతోమంది ప్రజలు ఎక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మరి అనేకమైన దేశాల్లో ఎక్కడి నుండి వెళ్ళిన ప్రజలు చాలామంది ఉన్నారు.
కనుక వారు ఎంతో బాధతో వేదనతో ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎటు తోచని పరిస్థితి. కృంగి ఉన్న వేళలో ఆయన ఆదరించే దేవుడు. కృంగిపోతూ ఉన్నారు, బాధల్లో నలిగిపోతూ ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలి బాధలు? చాలా జాగ్రత్త. దేవుడు మనకి ఇంకా అవకాశం ఇస్తున్నాడంటే నువ్వు ఇంకా మారు మనసు పొందాలని, అదొక్కటి నీ జ్ఞాపకం రావాలి. నీకు ఇంకా దేవుడు ఆయుష్ని ఇస్తున్నాడంటే నువ్వు ఇంకా ఆయన దగ్గరికి రావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అందుకే నీకు ఆయుష్ని ఇస్తూ ఉన్నాడు. జాగ్రత్త. నువ్వు తినే తిండి బట్టి నువ్వు బ్రతకట్లేదు, నీకుండే ధనాన్ని బట్టి నువ్వు నీ ప్రాణాన్ని కాపాడుకోవట్లేదు. కానీ దేవుడు నువ్వు ప్రతిరోజును నూతనముగా చూస్తున్నావంటే దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. నువ్వెందుకు సద్వినియోగం చేసుకోలేట్లేదు? మీరెందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు? జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితులు ఇంకెవరైనా బాప్తీసం పొందకపోతే ఆయన చూస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితులను చూసి కూడా నా బిడ్డ నా దగ్గరికి వస్తుందేమో, నా బిడ్డ నా దగ్గరకు వస్తాడేమో, మారు మనసు పొందుతారేమో, వారి యొక్క జీవితాలను మార్చుకుంటారేమో. ఇటువంటి పరిస్థితిలో కూడా ఆ దేవాతి దేవుణ్ణి ఆశ్రయించకపోతే అంతకంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. లూకా సువార్త 13వ అధ్యాయము ఆయన అంటున్నాడు, 24 నుంచి చదివితే 23 నుంచి చదువుకుందాం. ఒకడు, ప్రభువ, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడగగా, ఆయన వారిని చూసి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఇంటి యజమానులు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడవారో మిమ్మల్ని ఎరుగనని ఉత్తరం మీతో చెప్పును. అందుకు మీరు, నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటుమే, నీవు మా వీధుల్లో బోధించితివని చెప్పసాగుదురు. అప్పుడు ఆయన, మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని మీతో చెప్పుచున్నాను. అక్రమము చేయవార్లారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పెను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యంలో ఉండుటయు మీరు వెలుపులకి త్రొయ్యబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్తలో మనం చదువుకున్నటువంటి 13వ అధ్యాయము 23 నుండి 28 వచనాలు, 23 నుండి 28 వరకు మనం చదువుకున్నాం. ఆ దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీకు అవకాశం ఇచ్చాను, సేవకుల ద్వారా బోధించాను. ఒకవేళ మీరు ఇంకా సిద్ధపడకపోతే, ఒకవేళ ఇంకా మీరు మారు మనసు పొందకపోతే, మీరు ఇంకా మీ యొక్క బ్రతుకును మార్చుకోకపోతే, ఆ దేవాతి దేవుని రెండవ రాకడకు నీవు సిద్ధంగా లేకపోతే నీకు పట్టే గతి ఏంటో తెలుసా? అక్కడేముంటుందో తెలుసా? ఏడ్చుచు పండ్లు కొరుకుదురు. యాకోబు, అబ్రహాము, యాకోబు మరి వాళ్ళు దేవుని రాజ్యంలో ఉండుట చూస్తారంట. వారిని చూసి ఏడుస్తారంట, బాధపడతారంట, పండ్లు కొరుక్కుంటారంట, యాతన పడతారంట. అప్పుడు బాధపడిన ప్రయోజనం లేదు.
ఆయన తలుపు వేస్తాడంటున్నాడు. అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి, తొలగిపోండి అంటున్నాడు. నువ్వు ఎలా ఉన్నావు? దేవుని యొక్క మాటలు విని నీ బ్రతుకును మార్చుకునే విధంగా ఉన్నావా? లేకపోతే నాకెందుకులే ఈ మాటలు అనుకొని నేను బాగానే ఉన్నాను కదా, ఆరోగ్యంగా ఉన్నాను కదా అని దేవుని విడిచిపెట్టి లోకంలో తిరుగుతున్నావా? జాగ్రత్త. ఒకానొక దినం వస్తుంది, భయంకరమైనటువంటి దినము. ఆ దినంలో నువ్వు బాధపడవలసి వస్తుంది, ఏడుస్తావు, పండ్లు కొరుకుతావు, యాతన పడతావు. జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు మారు మనస్సు పొందండి. చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి కూడా నీ బ్రతుకును మార్చుకోలేని పరిస్థితులను ఉంటే అంతకంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. ఒకవేళ నువ్వు బాప్తిసం పొందుకోకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా, దేవుని మందిరానికి వచ్చినా ఫలితము లేదంటున్నాడు. నువ్వు దేవునికి కానుకలు ఇచ్చిన ఫలితం లేదు. ఎందుకంటే ఆయన కావాల్సింది మొట్టమొదట మారు మనస్సు. నీ మనస్సును మార్చుకోవాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి అని దాని నిమిత్తమే ఆయన సిలువలో తన శ్రమను అనుభవించి మరణించినంతగా మరణించి తిరిగి లేచిన మృత్యుంజయుడు. ఆయన మన కోసం సిలువలో మరణించి తిరిగి లేచాడు. ఆయన తన అమూల్యమైనటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని మన కోసం చిందించాడు. ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత కలుగుతుంది. ఇవన్నీ విడిచిపెట్టి నువ్వు ఇంకా లోకంలో తిరుగుతాను, లోకాశల వైపు చూస్తాను, నాకు నచ్చినట్లు నేను జీవిస్తానని అనుకుంటే ఆ పరలోకపు తండ్రి బాధపడతా ఉన్నాడు. ఆ పరలోకపు తండ్రికి బాధ కలుగుతూ ఉంది. ఇంకా తండ్రిని నువ్వు బాధ పెట్టాలనుకుంటున్నావా? ఇటువంటి పరిస్థితులను చూసి, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసి నువ్వింకా ఆయనను ఆశ్రయించకపోతే నీకు వచ్చే గతి ఏంటో తెలుసా? మరణం తర్వాత ఆ నరకయాతన తప్పదు నీకు. ఆ నరకయాతన తప్పదు నీకు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను సకల ప్రవక్తలు దేవుని రాజ్యంలో ఉండేటియు మీరు వెలుపులకి త్రోయబడుటియు మీరు చూచినప్పుడు మీరు ఏడుస్తారంట, పండ్లు కొరుకుదురు. ఆయన ఫ్యూచర్ భవిష్యత్తు చెప్తున్నాడు. నా ప్రవక్తల ద్వారా బోధించినటువంటి మాటలు మీరు విననొల్లకపోయారు కనుక అక్రమము చేయవాళ్ళ మీరు నా యొద్ద నుండి పొండి అంటున్నాడు ఆయన. నువ్వు ఎలా ఉన్నావు? ఇంకా ఆయన చేత త్రోసివేయబడేదానిగా ఉన్నావా? ఆయన చేత త్రోసివేయబడేవాడిగా ఉన్నావా? జాగ్రత్త. దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్త. మన భక్తిని మనం కాపాడుకుందాం. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇంట్లలో ఉన్నా ఎక్కడున్నా దేవుని స్తుతించటం మానొద్దు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ముఖ్యంగా గరువు ప్రాంత బిడ్డలారా, మీరు ఇండ్లలో దేనితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో నీ విశ్వాసం నిలకడగా ఉందో లేదో ఆ దేవత దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఎక్కువ దేనితో ఉంటున్నావు? ఫోన్తో ఉంటున్నావా? టీవీతో ఉంటున్నావా? పనుల్లో ఉంటున్నావా? దేవునితో ఎక్కువగా ఉంటున్నావా? జాగ్రత్త. సిద్ధపడి సిద్ధపాటు ఆయన రాజ్యం కోసం వెతికే బిడ్డలుగా, ప్రభా నీ రాకడ ఇప్పుడు వస్తుంది ప్రభా అని వేచి ఉండే బిడ్డలుగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అలా ఉంటున్నామా? దేవుని మందిరంకి రాలేదని బాధపడే బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. దేవుని మందిరానికి దూరం అయిపోతున్నామని బాధపడే బిడ్డలు చాలామంది ఉన్నారు. కానీ వారిలో కొంతమందికి మారు మనసు లేదే. ఎంతమంది దేవుని సన్నిధిలో ఎడగలుగుతున్నాం? దేవుని మందిరాలు ఉండేటప్పుడు, దేవుని మందిరంలో ఆరాధన జరిగేటప్పుడు ఎంతమంది క్రమంగా దేవుని సన్నిధికి వచ్చాం? దేవుడిచ్చే సమయాన్ని ఎంతమంది సద్వినియోగం చేసుకున్నాం? దేవుని మందిరం ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మరి సభలు జరిగినప్పుడు, దేవుని సన్నిధిలో ఆరాధనలు జరిగినప్పుడు ఎంత క్రమంగా వచ్చాం మనం? జాగ్రత్త. అవకాశం ఉన్నప్పుడు దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. దేవుని మందిరానికి భౌతికంగా మనం దూరమైన దేవుడు మనతో ఉన్నాడు, మనతో ఉంటానంటున్నాడు. ఆయన సమీపంగా ఉన్న దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వినే దేవుడు. నువ్వు ఇంట్లో మోకరించి రక్షణ సునాదము వినిపించే విధంగా గృహాలుగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి గృహంలో ప్రార్థన అనే బలిపీఠం కట్టండి. దేవుడు ఆశపడతా ఉన్నాడు, దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు. నిన్ను చూసి నన్ను చూసి దేవుడు ఆనందిస్తూ ఉన్నాడా? దేవుడు సంతోషిస్తూ ఉన్నాడా? ఒకవేళ నువ్వు ఇంకా ప్రార్థన చేయలేని పరిస్థితిలో ఉన్నావేమో, నువ్వు ఇంకా ఇంకా లోకాశలతో లోక తలంపులతో నువ్వు బ్రతుకుతున్నావేమో, నీ బ్రతుకును మార్చుకోవట్లేదేమో, దేవుడు నిన్ను చూసి దుఃఖపడుతున్నాడు, దేవుడు నిన్ను చూసి కోప్పడుతున్నాడు. ఆయన ఉగ్రతకు పాలవద్దు, ఆయన ఉగ్రతలో నువ్వు ఉండొద్దు. ఆయన ప్రేమలో ఆయన కనికరంలో నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నీకు ఇచ్చాను, సేవకుల ద్వారా నా మాటలు వివరించాను నీకు. ఆ సమయంలో నువ్వు మారు మనసు పొందకుండా దేవుని యొక్క మాటలను లెక్క చేయకుండా నువ్వు లోకంలో తిరిగావు. నీకు పట్టే గతి ఏంటో తెలుసా? అయ్యో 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 అని రొమ్ము కొట్టుకుని ఏడ్చుచు నరకాగ్నిలో యాతన పడుచున్నావు. నరకాగ్నిలో యాతన పడిచే రోజులు వస్తాయి. నరకాగ్నిలో యాతన పడే రోజులు వస్తున్నాయి. మన బ్రతుకులను మనం చక్కబెట్టుకుందాం.
ఆ దేవాతి దేవునికి భయపడదాం. ఆ దేవాతి దేవుని ఎదుట, ఆ పాదముల ఎదుట ఏడుద్దాం. అనేక మంది ప్రజలు చనిపోతున్నారు. ఎటు తోచని పరిస్థితులు కొన్ని దేశాల్లో బిడ్డలు ఉన్నారు. వారి గురించి ప్రార్థన చేసే భారం, బాధ్యత మనకుందా? ఏదో తింటున్నామో ఉంటున్నామా అని కాదు. ఎన్నో నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి ప్రార్థన చేసే బిడ్డలు ఎంతమంది ఉన్నారు ఇటువంటి దినాల్లో? దేవుడు లెక్క అడుగుతాడు. నీ కుటుంబం రక్షింపబడింది. నీ పొరుగు వాని కుటుంబం కోసం నువ్వు భారం కలిగి ప్రార్థన చేస్తున్నావా? నీ బంధువుల కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దూరదేశంలో ఆహారం లేక కొట్టుమిట్లాడుతున్నటువంటి, ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్నటువంటి ఆ బిడ్డల కోసం మనం ప్రార్థన చేయగలుగుతున్నాం భారం కలిగి? దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. ఇంకెవ్వరైనా బాప్తీసం పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు నీ బ్రతుకుని చక్కబెట్టుకో, బాప్తీసం పొందు, మారు మనస్సు పొందండి. దేవుని బిడ్డలుగా, దేవుని సొత్తుగా మారాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అలా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. బైబిల్ మొత్తం మనం తిరిగేసిన నీ మనస్సును మార్చుకుని దేవుడు రమ్మంటున్నాడు. దేవుడికి ఇష్టమైనది అదొక్కటికి కోరిక. ఆయన బలులు అర్పణలు అర్పించమని మనల్ని అడగట్లేదు, కానీ నువ్వు మారు మనసు పొందిన దగ్గరికి వస్తే అంతకంటే ఆనందం దేవునికి మరొకటి లేదు. ఒక తండ్రి తన బిడ్డ చెడుతనము నుండి ఎప్పుడైతే తండ్రి దగ్గరకు వచ్చి క్షమించమని అడుగుతాడో అప్పుడు ఆ తండ్రి ఎంతో మురిసిపోతాడు. ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రి కూడా, మన ప్రియ పరలోకపు తండ్రి కూడా మనం పాపమనే ఊబిలో కొట్టుమిట్లాడుతున్నటువంటి మనం, మన పాపాన్ని, మనకున్నటువంటి సమస్యను మనం గ్రహించి ఆ దేవుని వద్దకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అనగానే ఆయన ఎంతో ఆనందిస్తాడు, ఆయన ఎంతో సంతోషించుతాడు. నా బిడ్డ నా దగ్గరకు వచ్చింది, నిన్ను క్షమిస్తాడు, నీకు సమస్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, నిన్ను పోషించడానికి, సంరక్షించడానికి నీకు సహాయకుడిగా ఆయన ఉన్నాడు. ఆయన నీ ముందు నడిచే దేవుడు, జాగ్రత్త మర్చిపోవద్దు. నువ్వు దేనికి భయపడిన అవసరం లేదు, ఆయన నీ ముందు నడుస్తాడు. శత్రువులు ఎదుట భోజనం సిద్ధపాటు చేసే దేవుడు నా దేవుడు. ఏలియాని కాకుల ద్వారా పోషించిన దేవుడు నా దేవుడు. ఈరోజు నిన్ను పోషించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు భయపడొద్దు. ఎలా బ్రతకాలి రేపటి గురించి చింత నీకొద్దు. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు, నీకేం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మొట్టమొదట నువ్వు ఆయన అడగవలసిన ప్రశ్న ఏంటో తెలుసా? ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించిన ఆయన, నేను ఘోర పాపిని, ఒకప్పుడు వ్యభిచారంలో మునిగిపోయానయ్యా, ఒకప్పుడు పాపపు ఆలోచనలతో పాపపు తలంపులతో నేను మునిగిపోయానయ్యా, నన్ను ఒక్కసారి క్షమించాయా అని దేవుని పాదాల దగ్గరికి రావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అందుకే నిన్ను గద్దిస్తున్నాడు, అందుకే నీకు చుట్టూ ఉన్న సమస్యలు నీకు చూపిస్తున్నాడు. నీ కుటుంబంలో సమస్యలను చూస్తున్నావా? దేవుణ్ణి ఆశ్రయించు. ఒకవేళ కష్టకాల పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దేవుణ్ణి ఆశ్రయించు. అందుకే నీకు గాయపరుస్తున్నాడేమో దేవుడు.
జాగ్రత్త, మన బ్రతుకులను చక్కబెట్టుకుందాం. ఇటువంటి కడవరి దినాల్లో వాక్యం దొరుకుతుంది ఏదో విధంగా, మీడియాల ద్వారా, మరి వాట్సాప్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా ఎంతోమంది వాక్యాలు వింటున్నారు, మంచిదే. కానీ మన బ్రతుకు మార్చుకోకపోతే, నువ్వు ఇంకా మారు మనసు పొందకపోతే వినే వాక్యానికి అర్థం లేదు. వినే వాక్యానికి అర్థం లేదు. ఏటీఎంకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొని వచ్చి ఖర్చు పెట్టుకుని అలా ఉంచుకుంటే ప్రయోజనం లేదు. దేవుని సేవకుల నోట నుండి వచ్చినటువంటి ఆ దేవుని మాటలను వింటున్నప్పుడు నీ బ్రతుకును మార్చుకోకపోతే ప్రయోజనం లేదంటున్నాడు. అక్రమం చేయవాళ్ళు నా ఎదురు నుండి పోండి, నేను నా సేవకుల ద్వారా నీకు వర్తమానాన్ని పంపించినప్పుడు నువ్వేం చేస్తున్నావు అని ఆ దేవాతి దేవుడు లెక్క అడుగుతాడు. దగ్గర జాగ్రత్త. నువ్వు ఇంకా త్రాగుబోతుగా ఉంటున్నావా? నువ్వు ఇంకా తిరుగుబోతుగా ఉంటున్నావా? నువ్వు ఇంకా దేవునికి దూరంగా ఉండాలని అనుకుంటున్నావా? జాగ్రత్త. దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నీవు సద్వినియోగం చేసుకుంటే దేవుడు నీ కుటుంబాన్ని ఒలీవ మొక్కల వలె, ఒలీవ చెట్టు వలె ఆయన చిగురింపజేస్తాడంట. ఆయన అభివృద్ధి ఇచ్చే దేవుడు, ఆయన నేల నుండి మొక్కలు నిర్మించే దేవుడు. ఆయనకి సమస్తము మరి సాధ్యమే ఆయనకు, నువ్వు నమ్మినట్లయితే. ఒకవేళ ఇంకెవరైనా గరువు ప్రాంతంలో బాప్తీసం పొందిన బిడ్డలు ఉంటేదే నీకు చివరి వాక్యమేమో, జాగ్రత్త. ఇటువంటి పరిస్థితులను చూసి నువ్వు రక్షణ పొందే విధంగా ఉండాలి. ఇంకెవరైనా యవ్వన బిడ్డల దగ్గర నుంచి నేను చెప్తా ఉన్నాను, ఇంకెవరైనా మారు మనసు పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, మీరు మారు మనసు పొందండి. అన్నా నాకు బాప్తీసం కావాలన్నా, అన్న నా జీవితాన్ని దేవుడికి అర్పిస్తానన్నా. ఇటువంటి సమయాల్లో కూడా దేవుని మరి ఇటువంటి పరిస్థితులు మనం చూసి కూడా మన బ్రతుకును మార్చుకోకపోతే అంతకంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. ఒకవేళ నమ్మిన బిడ్డలు, బాప్తిసం పొందిన బిడ్డలు భారము కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. అది మీకున్నటువంటి బాధ్యత. అందరి కోసం ప్రార్థన చేయాలి. దేవుని రెండవ రాకడ కోసం మెలకువ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన దొంగ వలె వస్తాడట. ఎప్పుడు ఎలా వస్తాడో మనకు తెలియదు. ఆయన్ని ఎదుర్కొనుటకు మనం మన యొక్క దీపములను నిత్యము వెలిగించే విధంగా ఉండాలట. అలా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మన బ్రతుకులను మార్చుకుందాం. ఇంకెవరైనా బాప్తీసం పొందుకోకపోతే బాప్తీసం పొందుకోండి, మారు మనసు పొందండి, దేవుని బిడ్డలుగా ఉండండి. దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను దీవించును కాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి జీవాధిపతి, అమూల్యమైనటువంటి మాటలను మాకు అందించావయ్యా. ఈ కడవరి దినాల్లో, భయంకరమైనటువంటి గడు దినాల్లో మేము ఉన్నాం ప్రభువా. నీ మాటలు వింటున్నటువంటి బిడ్డలు వారి జీవితాలను మార్చుకున్నటకు నాయన, నీ మాటలు విన్నటువంటి బిడ్డలు ప్రభువా బాప్తీసం పొందుకుని నీ బిడ్డలుగా ఉండుటకు సహాయంను కృపను దయచేయండి ప్రభువా. చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి కూడా నిన్ను ఆశ్రయించలేని పరిస్థితులు ఈనాడు మనిషి బ్రతుకుతూ ఉన్నాడు ప్రభువా.
యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. బిడ్డలను మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ఏ కుటుంబంలో అయితే ఇంకా రక్షణ లేదు, ఒక రక్షణ మీరు దయచేయండి ప్రభువా. వారి మనస్సులను మీరు మార్చండి, నీ కృపతో వారిని జ్ఞాపకం చేసుకోండి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీ పేరు పేరు చొప్పున మీరు దీవించి ఆశీర్వదించండి. నీ కంచె వేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.